ఎప్పుడు వచ్చిందండి?
ఆర్కియాలజీ
క్రానాలజికల్ ఎప్పుడు వచ్చినాయండి? ఎప్పుడు రాశారు ఇవన్నీ? ఆర్కియాలజీ ఎప్పుడు వచ్చిందండి? క్రానాలజికల్ ఎప్పుడు వచ్చినాయండి?
ప్రొఫెసర్ చెప్తాడు, ప్రొఫెసర్ వినండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
బైబిల్ మాకు సర్టిఫైడ్. నేను చెప్పా గోపి గారికి, సార్ నేను బైబిల్ వ్యతిరేకంగా సరే అన్నాడు.
మీ దగ్గర పెట్టుకోవాలి బాబు, సర్టిఫైడ్ అయితే నువ్వు నీ ఇంట్లో పెట్టుకో.
సమర్థించుకుంటున్నాడు.
ముందే 10 నిమిషాలు మాట్లాడుకున్నాం. గోపి గారు సరే నేను బైబిల్ ఈ విషయాలు మాట్లాడుతా అన్నాడు. కిరణ్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ చేత కాదు అన్నాడు. చేతగాని ఓడిపోయింది ఆయన. ఇప్పుడు కూడా దమ్ముంటే రమ్మ, 4 క్వశ్చన్లు 4 4.
ఇదేంది
కిరణ్ గారు ఏమంటున్నాడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు కదా, ఆగండి ఆగండి, చేత కాదన్నా అక్కడికి సరే నీ కర్మని చెప్పి వదిలేసి ఆది కాండంలో 1-2 అధ్యాయాలు ఎందుకు వేరియేషన్ ఉంది, పోనీ దీనికి ఎలా చెప్తా అన్న అడిగా. రేపు వస్తా అంటాడు మళ్ళీ దానికి, ఇంక రేపటి ఇంకో సంవత్సరం.
బైబిల్ దగ్గరికి వస్తున్నానండి. ఎజ్రాబాబు గారు, మీరు చారిత్రక ఆధారాలు చూపించను మీరు నమ్మను, లేకపోతే నేనేం చూపించినా సరే మీరు నమ్మను అన్నారు. నేను బైబిల్ నుంచే మీకు ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తారా?
ఖచ్చితంగా చెప్తారండి, మీరు అడగచ్చు. చెప్తారండి.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
దానికి అబ్జెక్షన్ ఏం లేదు. బైబిల్ నుంచి ఏదైనా చెప్తారన్నారు, అడగచ్చండి, డైరెక్ట్ గా అడగచ్చు మీరు.
అది అడుగుతున్నానండి. బైబిల్ ప్రకారమే జంతువులు ముందు పుట్టినయా, మనిషి ముందు పుట్టాడా? ఎజ్రాబాబు గారు మీకే ప్రశ్న, బైబిల్ ప్రకారం.
గోపి గారు 4 క్వశ్చన్లు రిలేటెడ్ గా మాట్లాడదామా, అవుట్ ఆఫ్ కూడా మాట్లాడదామా?
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
లేదు
కాదు, ఇప్పుడు మనం ఈ రోజు 4 క్వశ్చన్లు పెట్టుకున్నాం. 4 క్వశ్చన్లు పెట్టుకుని రేపు మాట్లాడదాం. రేపు వస్తా, నేను రోజు వస్తా సార్ మీ ఛానల్కి 10 రోజులు మీ ఇష్టం గోపి గారు.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఇజ్రాబాబు గారు మాట్లాడుకోవచ్చు సార్, ఇందాకన్న మాటే కదా మీరు.
ఈ 4 క్వశ్చన్లు అండి. ఈ 4
అదే సార్, మొత్తం బైబిల్ సంబంధించి 4 క్వశ్చన్లు కూడా బైబిల్ సంబంధించి.
కాదు కాదు, రేపు మళ్ళీ రేపు పెట్టండి. రేపు పెట్టండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నేను ఈ 4 పాయింట్లు ఇచ్చి ఈ పాయింట్లో దేని మీదన్నా నేను మాట్లాడతాను అని చెప్పా.
ఆయన అభిప్రాయం చెప్పొచ్చు సార్, ఇజ్రాబాబు గారి అభిప్రాయం, ఆయన అభిప్రాయం ఆయన చెప్పుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు కదండి. ఆ బయట ప్రూఫ్స్ నమ్మను అన్నారు, ఓన్లీ బైబిల్ గురించి అన్నారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న కూడా నాకైతే రీజనబుల్, జంతువుల ముందా మనుషుల ముందా అన్నారు. కరెక్ట్ ప్రశ్న అనిపిస్తుంది నాకు. మరి
లేదంటే ఎందుకు కాదు చెప్తాను, నేను చూపించి ఆ క్వశ్చన్కి వెళ్ళాను నేను. వీటి మీద మాట్లాడమన్నా కూడా నేను మాట్లాడడానికి రెడీ కాదు, ఆయన రెడీగా లేరు, అది నేను చెప్తుంటా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అంటాం స్వామి, వీళ్ళ చిల్లంకితనానికి చచ్చిపోతున్నాను.